అందరికీ నమస్తే. నేను Muthyala Sunil Kumar, Balkonda Congress party incharge. Balkonda నుంచి 2023 జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి విషయం అందరికీ తెలిసిందే. గత కొన్ని నెలలుగా ఈ కారు నాది, నా సొంతానికి ఉపయోగిస్తా. నేను నా వ్యాపారం ఆరెంజ్ ట్రావెల్ భారతదేశం అంతా 10 రాష్ట్రాలు విస్తరించి ఉన్నది. పాండిచ్చేరి ఆఫీస్ ఈ వెహికల్ని కొనుగోలు చేస్తే వాడుతున్నా. అయితే గత కొన్ని నెలల క్రితం ponnam prabhakar గారు, అదేవిధంగా seethakka గారు వారి వెహికల్ పాడిన సందర్భంగా మరి నేను వారి పక్కనే ఉన్నా. అన్న, మీరు మీ పాడిన వెహికల్ ఎందుకు వెళ్తారు, నా వెహికల్ తీసుకపోవని వారికి ఇస్తే వరంగల్కు బయలుదేరినటువంటి విషయం అందరికీ తెలిసింది. మరి దా విషయాన్ని పట్టుకొని ponnam prabhakar గారు ఆరెంజ్ ట్రావెల్స్ ఓనర్ దగ్గర గిఫ్ట్ తీసుకుని బంధం చేసే ప్రయత్నం చేస్తారు. ఇది ఎంతవరకు ఎవరికి కూడా మంచిది కాదు. ఇటువంటి చౌకాబార్ ఆరోపణలు అందరూ కూడా ప్రజాప్రతినిధులు కానీ ఇతర ప్రతిపక్ష నాయకులు కానీ మానుకోవాలా. ముఖ్యంగా నిన్న మొన్న రాణి రుద్రమ గారు కూడా మాట్లాడుతూ అటువంటి చౌకాబార్ ఆరోపణలు చేస్తున్నారు. మరి నేను రాణి రుద్రమ గారికి డిమాండ్ చేస్తున్నా, ఈ వెహికల్ ఈ నంబర్ ప్లేట్ ని మీరు నేషనల్ హైవే అథారిటీ మీ గవర్నమెంట్ మీ హ్యాండ్ ఓవర్ ఉంటుంది కదా, ఈ వెహికల్ మూవ్మెంట్ ఒకసారి చెక్ చేయండి. ఈ వెహికల్ ఏ రూట్లో తిరుగుతుంది, హైదరాబాద్ నిజామాబాద్ రూట్లో తిరుగుతుందా, లేకుంటే హైదరాబాద్ కరీంనగర్ రూట్లో తిరుగుతుందా, హైదరాబాద్ వరంగల్ రూట్లో తిరుగుతుందా అని ఒకసారి నిర్ధారణ చేసుకొని రాణి రుద్రమ్మ గారు ఆరోపిస్తే వారికి మంచిగా ఉండేది, గౌరవం దక్కేది. రాణి రుద్రమ్మ గారు మంచి ఇంటెలిజెంట్ అనుకున్నాం, ఇంత చౌకబారు ఆరోపణలు చేస్తాను అనుకోలేదు. నేను రాణి రుద్రమ్మ గారు కూడా చెప్తున్నా, మీరు ఈ ఆరోపణలు వెనక్కి తీసుకోండి, మీ గౌరవాన్ని కాపాడుకోండి. కానీ రాజకీయాల గురించి చౌకబారు ఆరోపణలు చేసి మీ గౌరవాన్ని, మీ పరపతిని దెబ్బతీసుకోవద్దని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. రాణి రుద్రమ్మ గారు కూడా ఆలోచించుకోవాలా, మీరు ఆరోపణలు ఎవరి మీద చేసిండ్రు, ఆరోపణ చేసిన వారు ఎవరు? ఒకరేమో వాళ్ళిద్దరు పెద్ద రత్నాలు, ఒకరేమో బడుగు బలైన వర్గాల నుంచి ఒకరైతే ఒకరు అడవి బిడ్డే, ఆదివాసి నాయకురాలే కాదు యావత్ తెలంగాణ ప్రజల అభిమాన నాయకురాలు seethakka మీద మీరు ఆరోపణ చేసిండ్రు, ponnam prabhakar అన్న మీద ఆరోపణ చేసిండ్రు. వీరిద్దరు ఎటువంటి వారు మీ అందరూ కూడా తెలుసు. నిక్కచ్చిగా ప్రజాసేవ ఉన్నటువంటి వ్యక్తులు, వారి మీద ఆరోపణ చేయడం మీకు ఎంత మాత్రం మంచి కూడా కాదు. వెంటనే ఆరోపణలు వెనక్కి తీసుకోవాల్సిందిగా నేను డిమాండ్ చేస్తున్నా. నన్ను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా చూడు, ఆరెంజ్ ట్రావెల్స్ ఓనర్ గానే కాకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ponnam prabhakar గారు గత 20 సంవత్సరాల నుంచి కూడా మాకు అన్నలాగా ఉంటాడు. మేము అతన్ని గౌరవిస్తాము. ఏ రోజు కూడా మినిస్టర్ అనుకోలేదు, మా అన్ననే అనుకున్నాము. మా కుటుంబ సభ్యుడుగానే వారితో మెలుగుతాం తప్ప మీరు అనవసరంగా చౌకాబార్ ఆరోపణ చేయొద్దని నేను రాణి రుద్రమ్మ గారికి మరియు ఇతర ప్రతిపక్ష నాయకులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ కూడా చేస్తున్నాను. ధన్యవాదాలు.